అంబేద్కర్ కొనసీమ జిల్లా అమలాపురం యునైటెడ్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ పిలుపు మేరకు అమరావతి సర్కిల్ కన్వీనర్ కామ్రేడ్ ఎల్.చంద్రశేఖర్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న 8 లక్షల బ్యాంకు ఉద్యోగుల సమ్మెలో పాల్గొనున్నారు. దీనిలో భాగంగా అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు వారి యూనియన్ సంఘములు ఆధ్వర్యంలో బ్యాంకు ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ప్రధాన డిమాండ్ వారానికి 5 రోజుల పనిదినాలు అంటూ ఉద్యోగులు స్లోగన్స్, బ్యానర్లు, ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు.
సార్, నా పేరు శ్రీనివాసరావు. నేను కోనసీమ bank employees coordination committee secretary, Konaseema. Sir, ఈరోజు UFBU పిలుపు మేరకు 5 డే బ్యాంకింగ్ డిమాండ్స్తో మేము స్ట్రైక్ చేయడం జరుగుతుందండి. మా డిమాండ్ అల్లా ఒకటే, 5 రోజులు పని దినాలు కావాలి అన్న డిమాండ్ మాత్రమే మేము ఎదురుకెళ్తున్నాం. ముఖ్యంగా మేము అనుకునేది ఏంటంటే, ఐబీఐ ఆల్రెడీ ఒప్పుకున్నారు 5 డే బ్యాంకింగ్ ఇస్తామని చెప్పి. గవర్నమెంట్ దీన్ని ఇంకా అలా అలా వాయిదాలు వేసుకుంటూ వస్తుంది. మేము అడిగేది ఒకటే, ఏమిటంటే బ్యాంకుల్లో పని ఒత్తిడి ఎక్కువైపోయింది, రిక్రూట్మెంట్ లేదు. రిక్రూట్మెంట్ అడుగుతుంటే ప్రభుత్వం రిక్రూట్మెంట్ ఇవ్వట్లేదు. ఏ కేడర్లో కూడా రిక్రూట్మెంట్ ఆపేశారు. దాని విషయమయ్యి ఏదైతే స్టాఫ్కి పని ఒత్తిడి పెరుగుతున్న కారణంగానే మేము ఈ 5 డే బ్యాంక్ డిమాండ్ చేస్తున్నాం. 2 డేస్ కాస్త రెస్ట్లో ఉంటే ఇంకా మెరుగైన ఫలితాలు కస్టమర్కి ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము 5 డే బ్యాంక్ అడుగుతున్నామండి. దానికి ప్రభుత్వాలు కూడా ముందుకు రావట్లేదు. మా డిమాండ్ అల్లా 5 డే బ్యాంకింగ్. దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో సాధించుకుంటామని కోరుతున్నాం. మీడియా మిత్రులకు కూడా అందరికీ నమస్కారం అండి. Thank you very much.
మేరకి ఈరోజు ఇండియా అంతా కూడా స్ట్రైక్ చేయడం జరుగుతుంది. 5 డే బ్యాంకింగ్ అన్నది మిగతా దేశాల్లో ఇంప్లిమెంట్ చేశారు. మన ఇండియాలో కూడా ఎల్ఐసి సెక్టర్ అవనివ్వండి, ఆర్బీఐ దగ్గర నుంచి సిబిఐ దగ్గర నుంచి అందరికీ కూడా ఇంప్లిమెంట్ చేసి ఉన్నారు. ఇంతకన్నా ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే, రోజు రోజుకి బ్యాంకుల్లో రిక్రూట్మెంట్ లేని సందర్భాన రిక్రూట్మెంట్ చేయకపోవడంలో అన్ని కేడర్లోని కూడా పని ఒత్తిడి పెరగడంతో మన ఎంప్లాయీస్ యొక్క అవుట్కమ్, వాళ్ళ యొక్క ఎఫిషియన్సీ పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబానికి సరైన టైం వెచ్చించలేని పరిస్థితుల్లో కుటుంబ వ్యవస్థ దెబ్బతినడమే కాకుండా వీళ్ళ ఆరోగ్యరీత్యా కూడా ఎంప్లాయీస్ అనారోగ్య పాలవుతున్నారు. మిగతా బ్యాంకులకి, మిగతా ఆర్గనైజేషన్ ఇచ్చిన సందర్భాన్ని మనకి కూడా బ్యాంకులకి, స్టేట్ ఆల్ బ్యాంక్స్ కూడా 5 డే బ్యాంకింగ్ ఇవ్వాలని, దీని వలన ఎంప్లాయీస్లో ఆరోగ్యం స్టాండర్డ్ పెరగడమే కాకుండా వాళ్ళు మరింత నైపుణ్యంగా, మరింత బాగా చేయగలుగుతారని కస్టమర్ సర్వీస్ ఉద్దేశంతో ఉండడం జరుగుతుంది. అయితే ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఇస్తాము, చూస్తాము అంటున్నారు తప్పించి ఎక్కడా కూడా అష్యూరెన్స్ ఇవ్వకపోవడంతో తప్పని పరిస్థితుల్లో కస్టమర్కి ఇబ్బంది పడకూడదు, చేయకూడదనే ఉద్దేశంతో చాలా సంవత్సరాల నుంచి దీన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది స్ట్రైక్ని. కానీ తప్పని పట్టు చేయడం జరుగుతుంది. దీన్ని యూఎఫ్బియు తరఫున కస్టమర్లందరినీ కూడా మమ్మల్ని సపోర్ట్ చేయమని, ముఖ్యంగా 5 డే బ్యాంకింగ్ కాకుండా బ్యాంకులు రిక్రూట్మెంట్ ఏ కేడర్లోని కూడా తగినంతగా జరగకపోవడం, రిటైర్మెంట్లు అవుతున్నాయి కానీ ఆ క్యాడర్కి తగినంత రిక్రూట్మెంట్ లేకపోవడంతో వాళ్ళ సర్వీస్ ఇవ్వడంలో కూడా ఆలస్యం జరుగుతుంది. దీని యొక్క క్వాలిటీ కూడా పడిపోతుంది. దీనికి డిమాండ్ చేయడం కూడా జరిగింది. రిక్రూట్మెంట్ మరి గార్డ్స్ అవనివ్వండి, సబార్డినేట్ స్టాఫ్ అవనివ్వండి, క్లరికల్ క్యాడర్ ఆఫీసర్స్ అన్ని క్యాడర్లోని కూడా రిక్రూట్మెంట్ అడిగాం. దాన్ని మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారని, ఇది మరో విధంగా భావించకుండా మీ అందరి యొక్క సపోర్ట్తోని బ్యాంకింగ్ ఇండస్ట్రీ ఏదైతే నేషనల్ అయిన తర్వాత ఈ స్థాయికి వేళ ఇండిపెండెన్స్ అయిన తర్వాత ఎంతో ఈ బ్యాంకింగ్ ఇండస్ట్రీ సపోర్ట్ చేయడం ద్వారా వరల్డ్లో ఎన్నో గ్లోబల్ ఇష్యూస్ వచ్చినప్పటికి కూడా ఇండియాలో మాత్రం ఏ విధమైన ఇబ్బంది జరగకుండా బ్యాంకింగ్ రంగం నిలబడింది. గవర్నమెంట్ కూడా వెన్నుముక నిలబడి ఈవేళ దేశాభివృద్ధికి ఎంతో తోడ్పడుతూ ఉంది. మీ అందరి సహకారంతో మరింత బాగా జరుగుద్దని, మున్ముందు మీకు మంచి సేవలు అందించాలని మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.